ఈ సువిశాలమైన భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. రాష్ట్రాలలో అనేక మంది ప్రజలు ఉన్నారు. ప్రతి రాష్ట్రంలో కూడా అనేక రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు కలిసిమెలిసి సహజీవనం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ద్రవ్యోల్బణం సమస్య ఉంది. ఇంకా అంత మాత్రమే కాదు కానీ అనేక మంది ప్రజలకు అందవలసిన మౌలిక సదుపాయాల విషయంలో కూడా అనేక రకాలైనటువంటి పరిస్థితులు ఆటంకాలుగా ఉన్నాయి. అయితే అన్ని రంగాలను కూడా మనం చూసినట్లయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి రంగాన్ని మనం తాకి చూసినప్పుడు, స్పర్శించినప్పుడు ప్రతి రంగంలో కూడా అనేక రకాల లోపాలు కనిపిస్తూ ఉన్నాయి. మన పరిస్థితుల గురించి మనం ఆలోచించకుండా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా మనం అభివృద్ధి పరచాలో ఆలోచించకుండా ఈరోజు ఏం చేస్తా ఉన్నామో తెలుసా? వ్యర్థమైన విషయాల వెంట పడుతూ ఈరోజు సోషల్ మీడియాలో కూడా మనం చూస్తే మన రాష్ట్రాన్ని ఎలా మనం అభివృద్ధి పరచుకోవాలో ఆలోచించకుండా సరైన సజెషన్స్ ఇచ్చేటువంటి స్థితిలో ఉన్న అనేక మీడియా సంస్థలు కూడా ఈ మధ్యకాలంలో లేడీ అఘోరి అని, లేడీ అఘోరికి మీసాలు వచ్చాయని, లేడీ అఘోరి ఆకాశం నుండి ఊడిపడిందని, లేడీ అఘోరి 1000 శవాలను తినిద్దని రకరకాలైనటువంటి పరిస్థితులతో ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాలలో రకరకాల పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అఘోరి గురించి ఇంతగా ప్రచారం చేయవలసిన అవసరం ఉందా అంటే లేదనే చెప్పాలి.
అఘోరాలు అంటే మనుషులను పీక్కు తింటారు, శవాల పైన కూర్చుంటారు అనేది చాలా పురాణాల్లో ఉన్నాయి.
మనుషులని పీక్కో తినరు. అవును, పురాణాల్లో కాదు, అది నిజం. నేనే ఒక దగ్గర దగ్గర ఒక 1000 శవాల మీద కూర్చున్నాను. ఇప్పటికీ నేను ఒక 1000 శవాలకు పైననే తిన్నాను. 2000 3000 కూడా కావచ్చు. నిన్న కాక మొన్ననే ఒక శవాన్ని తిన్నాను. మీకు కూడా నేను అది చూపిస్తాను, విజువల్గా చూపిస్తాను. నేను తింటాను, వారానికి ఒక శవాన్ని నేను తిన్నాను.
లేడీ అఘోరి గురించి ఓ భయంకరమైన ప్రస్తావన, ఆయన ఎక్కడ పుట్టాడని, ఈయన ఇక్కడ పుట్టాడని, తెలంగాణ రాష్ట్రాన్ని శపించాడని, ఆ నాయకులను శపించాడని, సీఎం రేవంత్ రెడ్డి గారిని హెచ్చరించాడని, ఏంటండి ఇవన్నీ? ఎన్ని రకాల విషయాలు ఉన్నాయండి ఈరోజు మనం సరి చేసుకోవాల్సినటువంటి ఎన్ని పరిస్థితులు ఉన్నాయండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రియమైన వాళ్ళారా. మన రాష్ట్ర పరిస్థితులను ఒకసారి మనం దృష్టిలో ఉంచుకొని పనికిరాని విషయాల గురించి పదే పదే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కాదు, కానీ పనికొచ్చే విషయాల గురించి ఆలోచిద్దాం. నిరుద్యోగులను ఏ విధంగా గట్టెక్కించాలో ఆలోచించండి. జాబులను ఎలా క్రియేట్ చేయాలో ఆలోచించండి. ఆత్మహత్యలు చేసుకున్న విద్యార్థులకు మీ సోషల్ మీడియా ద్వారా మీరు ఏం సజెషన్స్ ఇవ్వాలో, ఎలా వారి బ్రతుకులను బాగు చేయాలో ఆలోచించండి.